2014లో ఇదే కూటమిని బీజేపీ, జనసేన, టీడీపీ ఇదే కూటమి కలిసి ఆ రోజు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి రావడం కోసం రైతు రుణమాఫీ చేస్తామన్నారు, డ్వాక్రా రుణమాఫీ చేస్తామన్నారు, ఇంటింటికి ఉద్యోగం అన్నారు. ఉద్యోగం మీకు పోతే నెలకు 2000 అంటే 5 ఏళ్లకు 1,20,000 రూపాయలు డబ్బులు ఇస్తామన్నారు. అదేవిధంగా బ్యాంకులో బంగారు ఇంటికి రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలన్నారు. ఇటువంటి హామీలన్నీ ఇచ్చి ఆయన ముఖ్యమంత్రి అయినాడు 2014లో. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం పూర్తిగా అన్ని హామీలు విస్మరించినాడు, అందరినీ నిట్ట నిలువునా మోసం చేసినాడు అన్ని వర్గాల ప్రజలను. ఇవాళ తనకు విశ్వసనీయత లేదు, ఎవరికి తన మీద నమ్మకం లేదు, విశ్వాసం లేదు, తన మేనిఫెస్టోని ఎవరు సీరియస్గా తీసుకోవడం లేదు, ఎవరు కనీసం చదవను కూడా చదవడం లేదు, ఏముందో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయడం లేదు. ఎందుకంటే కేవలం చెవుకు వినసొంపుగా ఉంటాయి తప్ప ఇవన్నీ ఆచరణ సాధ్యం కాదు, అమలు సాధ్యం కాదు. ఇతను ఎలాగూ చేయడనే విశ్వాసం ప్రజల్లో ఉంది. చంద్రబాబు నాయుడు ఎలాగూ చేయడు ఇవన్నీ, కాబట్టి విశ్వసనీయత లేదు అతనికి. అతనికి లేదు కాబట్టి అతను ఇచ్చిన మేనిఫెస్టో కూడా లేదు. మోడీనే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని నమ్మలే, ఇంకా సామాన్యుడు ఏం నమ్ముతాడండి? వాళ్ళ కూటమిలో నాయకుడు, ఆయన ఫోటోయే లేదు వాళ్ళ మేనిఫెస్టోలో. అంటే మోడీనే నమ్మనప్పుడు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని సామాన్యుడు ఏం నమ్ముతాడండి? ఇది వెరీ సింపుల్ లాజిక్.